జనన మరణ చక్రం మహావృక్షం అహంకారం మూలదుంప. జనన మరణ మహావృక్షమును సమూలంగా పెకిలించి వేయాలంటే మూలదుంప అంటే తల్లి వేరును పెకిలించాలి. అంతేగాని ఆకులు, కొమ్మలు, కాండముతో అవుతుందా? ఆకులు తెంపుట ఇంద్రియ మనోనిగ్రహమును సాధించే సాధన వంటిది. కొమ్మలు నరుకుట కర్మ, భక్తి, ధ్యాన సాధనల వంటిది. కొమ్మలను నరికేటప్పుడు ఆకులు అడ్డుగా అనిపించినా వాటి మీద దృష్టి పెట్టవలసిన అవసరం లేదు. ఎందుకంటే కొమ్మతో పాటు ఆకులు కూడా తొలగించబడతాయి. కాండమును నరుకుట శ్రవణ, మనన, నిధిధ్యాస సాధనల వంటిది. కాండమును నరుకుతున్నప్పుడు ఆకులు, కొమ్మలు అడ్డుగా అనిపించినా వాటి మీద దృష్టి పెట్టవలసిన అవసరం లేదు. ఎందుకంటే కాండంతో పాటు కొమ్మలు, ఆకులు కూడా తొలగించబడతాయి. మూలదుంప అంటే తల్లి వేరును తెంపుట ఆత్మానుభవం వంటిది. మూలదుంపను తెంపుతున్నప్పుడు ఆకులు, కొమ్మలు, కాండము అడ్డుగా అనిపించినా వాటి మీద దృష్టి పెట్టవలసిన అవసరం లేదు. ఎందుకంటే మూలదుంప అంటే తల్లి వేరు తెగిన తర్వాత ఇక ఆకులు, కొమ్మలు, కాండము ఉన్నా వట్టి మాటే. మహావిషతుల్యమైన జనన మరణ చక్రం అనే మహావృక్షాన్ని అంత తేలికగా తీసుకుంటే ఎలాగా? మూలదుంప తెంపాలని తెలిసే వరకు కనీసం ఆకులను, కొమ్మలను, కాండమును అయినా తెంపే ప్రయత్నం చేస్తూ ఉంటే ఎప్పటికైనా మూలదుంప మీద దృష్టి మళ్ళీ జనన మరణ వృక్షం కూలి జన్మ ధన్యం అవుతుంది కదా. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.